ఏపీ మీదుగా బుల్లెట్ ట్రైన్. ఈ రూట్లోనే భూసేకరణకు రెడీ. ఆ జిల్లాకు మహర్దశ. Andhra Pradesh bullet train project Andhra Pradesh గుండా బుల్లెట్ రైలు పరుగులు పెట్టనుంది. చెన్నై నుండి మైసూరు వరకు నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్ల మేర బుల్లెట్ రైలు మార్గాన్ని కేంద్రం ప్రతిపాదించింది. ఇందులో భాగంగా చిత్తూరు జిల్లాలో డెబ్బై ఏడు కిలోమీటర్ల మేర పలమనేరు, బంగారుపాళ్యం మీదుగా రైలు మార్గం వెళ్లనుంది. పలమనేరు దగ్గర ఒక స్టాపింగ్ ఉండేలా ప్రణాళికలు చేస్తున్నారు. ప్రస్తుతం అధికారులు నలభై ఒకటి గ్రామాల పరిధిలో భూసేకరణ పనులు చేస్తున్నారు. హైలైట్: ఆంధ్రప్రదేశ్ మీదుగా బుల్లెట్ రైలు. భూసేకరణకు చర్యలు ప్రారంభం. ఈ రూట్లో మొత్తం తొమ్మిది స్టాప్లు. ఆంధ్రప్రదేశ్ మీదుగా బుల్లెట్ ట్రైన్ పరుగులు తీయనుంది. మైసూరు వరకు బుల్లెట్ ట్రైన్తో పాటుగా చెన్నై నుంచి బెంగళూరుకు ఎక్స్ప్రెస్ వే రానున్నాయి. ఈ క్రమంలో కేంద్రం ఆదేశాలతో సర్వే, భూసేకరణ పనులు మొదలయ్యాయి. National High Speed Rail Corporation Limited N H S R C L ఆధ్వర్యంలో ఈ పనులు జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా భూసేకరణ కూడా చేస్తున్నారు. కేంద్రం చెన్నై, మైసూరు మధ్య బుల్లెట్ రైలు నాలుగు వందల అరవై మూడు కి మీ దూరం ప్లాన్ చేస్తున్నారు. ఈ మేరకు చిత్తూరు జిల్లాలో డెబ్బై ఏడు కిలోమీటర్ల మేర పలమనేరు, బంగారుపాళ్యం మీదుగా వెళ్తుంది. ఈ రైలు మార్గంలో మొత్తం తొమ్మిది స్టాపింగ్లు ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. అందులో పలమనేరు మండలంలోని నూట తొంభై రామాపురం దగ్గర ఒక స్టాపింగ్ ఉంటుందని చెబుతున్నారు. ఈ మేరకు ఈ బుల్లెట్ రైలు ప్రాజెక్టుకు సంబంధించి ఎన్హెచ్ఎస్ఆర్సీఎల్ జీఎం నిశాంత్ సింఘాల్ ఆధ్వర్యంలో పనులు జరుగుతున్నాయి. చిత్తూరు జిల్లాలో అధికారులు నలభై ఒకటి గ్రామాల పరిధిలో భూమిని సేకరిస్తున్నారు. దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది రైతుల నుండి భూమిని సేకరించే పనిలో ఉన్నారు. దీని కోసం ఇప్పటికే సర్వే చేసి ఆయా భూముల్లో రాళ్లు కూడా పాతుతున్నారు. చిత్తూరు జిల్లా పలమనేరు మండలంలోని జల్లిపేట, కూర్మాయి, మొరం, కొలమాసనపల్లె, పలమనేరు, పెంగరగుంట, సముద్రపల్లె వంటి ఊర్లలో భూసేకరణ చేస్తున్నారు. బైరెడ్డిపల్లె మండలంలో కంభంపల్లె, శెట్టిపల్లె, బేలుపల్లె, ఆళ్లపల్లె, లక్కనపల్లె ఊర్లలో కూడా భూసేకరణ, లైన్ అలైన్మెంట్ పనులు చేపట్టారు. ఈ మేరకు ప్రాజెక్ట్ కోసం సర్వే, భూసేకరణ మొదలుపెట్టారని చెబుతున్నారు అధికారులు. కేంద్రం దేశవ్యాప్తంగా బుల్లెట్ రైళ్లను నడపాలని ప్లాన్ చేస్తోంది. ఈ మేరకు ఆయా రూట్లలో సర్వేలు కూడా చేయించింది. ప్రస్తుతం భూ సేకరణ పనులు మొదలయ్యాయని చెబుతున్నారు. ఇప్పటికే ముంబై నుంచి అహ్మదాబాద్ వరకు నడిచే బుల్లెట్ రైలు పనులు వేగవంతం చేశారు. ఈ మేరకు బుల్లెట్ రైలు దూసుకెళ్లే మూడు వందలు కిలోమీటర్ల వయాడక్ట్, రైల్వే బ్రిడ్జి పనులు పూర్తయ్యాయి. ఈ బ్రిడ్జికి సంబంధించి రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వీడియోను షేర్ చేశారు. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.